నమస్కారం, maha vision news కి స్వాగతం. తిప్పర్తి మండల కేంద్రంలో గల ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలో గల గ్రామీణ ప్రాంత ప్రజలకు వర్షాకాలం సీజన్లు వ్యాధులు ప్రబలకుండా ముందస్తు చర్యలు తీసుకొని నివారణ నోపాయాలు సూచిస్తున్నాయని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం మెడికల్ ఆఫీసర్ డాక్టర్ ఇజాజ్ హెక్తియర్ తెలిపారు. ఆమె మాట్లాడుతూ తిప్పర్తి మండల గ్రామీణ పరిసర ప్రాంత ప్రజలు ఈ సీజన్లో ప్రబలే వ్యాధులైన malaria, typhoid, dengue, chikungunya, diarrhoea, విష జ్వరాలు వంటి వ్యాధులు బారిన పడకుండా ప్రజలు అప్రమత్తంగా ఉంటూ పరిసరాల పరిశుభ్రతను పాటిస్తూ వ్యాధులను ఎదుర్కోవాలని, ముందస్తు చర్యలు పాటించాలని ప్రజలకు ఆమె విజ్ఞప్తి చేశారు. ఈ కాలంలో గర్భిణీలు, చిన్నపిల్లలు పౌష్టికాహారం తీసుకుంటూ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని సూచించారు. అంతేకాకుండా మా ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో గర్భిణీ స్త్రీలకు కావలసిన అన్ని టెస్టులు నిర్వహిస్తున్నామని, నార్మల్ డెలివరీలు జరిగే విధంగా ప్రోత్సహిస్తున్నామని ఆమె తెలిపారు. అత్యవసర చికిత్సలైన పాము కాటుకు, కుక్క కాటుకు వ్యాక్సిన్ అందుబాటులో ఉన్నాయని పేర్కొన్నారు. ప్రజలకు మా సిబ్బంది ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ వైద్య చికిత్సలు అందిస్తున్నారని, వివిధ పరీక్షలు నిర్వహిస్తున్నారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆరోగ్య కేంద్రం D E D O Zameer, P H N A Seshadevi, supervisor and Srinivas R Alivelu Manga, senior assistant S Anil Kumar, pharmacist, lab technicians, A N Ms, staff nurse సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పేషెంట్ అంతా ఫీవర్ ఉండే, అందరు ఫీవర్ కోసం బాడీ పెయిన్స్ కోసం ట్రీట్మెంట్ అయితే బేసిక్ వైజ్ నార్మల్ ట్రీట్మెంట్, డెలివరీస్ కూడా కండక్ట్ చేస్తాం. రెగ్యులర్గా ఏఎన్సీ చెకప్స్ కావాలి.
ఇవన్నీ తీసుకున్నాం.
ఇక్తియార్ సయ్యదా. నేను P S C medical officer, Tipparthi medical officer అండి. మా మండల్ పరిధిలో తిప్పర్తి మెడికల్ పిఎస్సి పిఎస్సి ఉందండి తిప్పర్తి మండల్లో. నాకు మొత్తం టోటల్ యాభై ఐదు వేలు పాపులేషన్ అండి. నాకు టోటల్ నైన్ సబ్ సెంటర్స్ అండి. తిప్పర్తి స్టాఫ్ లో అయితే ఒక స్టాఫ్ నర్స్, ఒక ఫార్మసిస్ట్, ఒక ఎల్టీ, ఇద్దరు డాక్టర్స్ ఉన్నారండి. మొత్తం total nine sub centers. Each sub center కి ఒక డాక్టర్, అక్కడ ఏఎన్ఎం అండ్ హెల్త్ అసిస్టెంట్స్ ఉన్నారండి. Total six health assistants, sixteen A N Ms and forty five ASHAs అండి. మా టోటల్ అంతా స్టాఫ్ అంతా కలిపి ఒక హండ్రెడ్ మెంబర్స్ ఎబో ఉంటాము, one ten members. So as a health పరంగా ఇప్పుడు as a as from the medical side, from medical point of view ఏంటంటే, you know that season season has changing అనమాట. ఇప్పుడు సీజనల్ చేంజ్ అవుతున్నారు, చేంజెస్ అవుతున్నాయి సీజన్. సో ఈ ఈ ఈ టైంలో మాత్రం సీజనల్ డిసీజెస్ అనేవి కామన్ గా వస్తాయండి. Starting from right point of view నుంచి ఏంటంటే, ఫ్రమ్ వెదర్ చేంజెస్ అవ్వడం వల్ల, వెదర్ చేంజ్ వెదర్ చేంజ్ అవడం వల్ల నార్మల్ వైరల్ ఫీవర్ గా రావడం కానీ, ఆ, దగ్గు రావడం కానీ, జలుబు రావడం అనేది common. That is seasonal normal viral infections రావచ్చు. సో మెయిన్ గా ఏంటంటే మీ డిసీజెస్ కోసం కొంచెం ముందు జాగ్రత్తలు తీసుకోవాలి. So today like every weekly every day Friday dry day అనే కా- కార్యక్రమం మేము మన పిఎస్సి తరఫు నుంచి కండక్ట్ చేస్తామండి. అందులో మా ఈచ్ సబ్ సెంటర్ మా ఆశా పరిగా తన జీపీ వైజ్ గా ఆశాలందరూ వెళ్ళి అక్కడ ఏమి నీటి నిల్వలు ఏమి ఉండకుండా వాళ్ళను అక్కడ అక్కడ ఎంటీయింగ్ చేయడము, లేకపోతే ఏమైనా ఉంటే అక్కడ ఏమైనా క్లోజెస్ కంటైనర్స్ క్లోజ్ కంటైనర్స్ ఉంటే దాన్ని మొత్తం ఎంటీ చేసి క్లోజ్ చేపియడము, అదంతా చేస్తారు. ఇప్పుడు ప్రెసెంట్ గా ప్రజావాణి కార్యక్రమంలో గురువారం ఎవ్రీ గురు ప్రతి గురువారం జరుగుతుందండి. అందులో కూడా ఎవరికైనా శానిటేషన్ పరంగా ఉంటే మన జీపీ సెక్రటరీ, గ్రామ పంచాయత్ సెక్రటరీస్ వాళ్ళ హెల్ప్ తీసుకొని అక్కడ శానిటేషన్ విషయంలో కానీ, ఫాగింగ్ అండ్ స్ప్రేయింగ్ విషయంలో కానీ మేము చేపిస్తామండి. డిఎంఓ సార్, మలేరియా డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వచ్చి ఏమైనా కేసెస్ వస్తే అక్కడ కూడా చేయించడము, సర్వీసెస్ చేయించడం ఉంటది. So as a precaution precautionary wise గా ఏంటంటే, first first thing is that it's health, it is in your hands. So first main precaution is better than prevention is better than cure లాగా you have like precautions, many precautions చేయొచ్చండి. Seasonal diseases, mainly seasonal diseases like they are viral serial diseases, they are water borne, vector borne diseases. So vector borne diseases కి like dengue, malaria, chikungunya రావచ్చు. Dengue like you get severe fever ఉంటుంది, fever with body pains and joint pains ఉంటాయండి. సో మెయిన్లీ because దీనికి రావడం కారణం దోమ వల్ల వస్తుంది కాబట్టి మీరు ఎంత ఎంత వీలైతే అంత వరకు సాయంత్రం కాగానే కిటికీలు, డోర్లు వేసుకోవడము, లేకపోతే ఇంట్లో కాయిల్స్ వాడడము, లేకపోతే ఆల్ అవుట్ రిపెల్లెంట్స్ ఏమైనా వాడొచ్చు. మీ దగ్గర ఇక్కడ మీ దగ్గర ఏమైనా ఇంటి దగ్గర, ఇంటి పరిశుభ్రాలు బయట నీట్నెస్ ఉంచుకోవడం, అది చాలా చాలా మెయిన్ ఇంపార్టెంట్ అండి. మనం ఇంట్లోనే మంచిగా శుభ్రంగా ఉంచుకొని బయట ఇంటి బయట చెత్త అంతా పడేస్తే అక్కడ దోమలు ఉండిపోవడం, లార్వా ఉండడం అదంతా జరుగుతది. సో బేసికల్లీ మీరందరూ అది క్లీన్నెస్ చూసుకోవాలి. మీ ఇంటి పరిసరాలు పక్కన సరౌండింగ్స్ కూడా మీరు క్లీన్ ఉండేలాగా చూసుకోవాలండి. సో ఎనీ శానిటేషన్ విషయంలో వస్తే కూడా ఎవ్రీ థర్స్డేస్ అండ్ ఫ్రైడేస్ మేము యాజ్ ఎ ప్రివెన్షన్ గా యాజ్ ఎ ప్రివెన్షన్ సైడ్ గా కూడా అక్కడ స్ప్రేయింగ్ చేయడం, ఫాగింగ్ చేయడం, క్లీన్నెస్, శానిటేషన్ విషయంలో కూడా అంత ఇంపార్టెన్స్ అక్కడ ఇస్తున్నామండి. సో మీ సైడ్ గా ఏం చేసుకోవాలంటే కొంచెం నీట్నెస్, క్లీన్నెస్ పెట్టుకోవాలి, ఆల్ అవుట్స్ యూస్ చేసుకోవాలి, దోమలు రాకుండా ఆ, కిటికీలకి జాలీలు పెట్టడం కానివ్వండి, కాయిల్స్ యూస్ చేసుకోవడం కానీ, మెయిన్ గా అక్కడ క్లీన్నెస్ ఉంచుకోవడం కానీ మెయిన్ అది ఇంపార్టెంట్. ఏమైనా స్టాగ్నెంట్ వాటర్ ఉండకుండా బావిల్లో, వెల్స్ లో కానీ లేకపోతే ట్యాంక్ లో కానీ రబ్బర్ టైర్స్ టైల్స్ ఏమైనా అక్కడ ఏం ఉండకుండా చూసుకోవడం, that is very very important from your side point of view. Next ఏంటంటే food and water borne diseases, food water borne diseases లో టైఫాయిడ్, కలరా, సో డిఫరెన్స్ అన్ని ఉంటాయి కాబట్టి food is very very important, hygiene is very very important. So ఎంతగానో వీలైతే ఫుడ్, బయట ఫుడ్ ని లిమిట్ చేయడం చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు అందరూ చిన్నపిల్లలందరూ బయట ఫుడ్ చేయడం సిక్ అవుతారు. సో మనం as a point of view ఏంటంటే ఎంత లిమిట్ అయితే అంత ఇంట్లో ఫుడ్ ఇంట్లో ఫుడ్ ఇవ్వడము చేయండి. బయట ఫుడ్ అదంతా తినకుండా ఇంట్లో ఫుడ్, ఇంట్లో ప్రిపేర్ చేసిన ఫ్రెష్లీ మేడ్ ఫుడ్ ఇస్తే, food rich in so vitamins rich foods తీసుకోవాలండి వాళ్ళు. నార్మల్ గా ఐరన్, ఇప్పుడు మన అందరికి ఇప్పుడు ఉన్న నార్మల్ సెటప్స్ లో అందరికి ఐరన్ డెఫిషియన్సీ అనీమియా రావచ్చు. సో మనం బాడీ ఇమ్యూనిటీని కూడా పెంచుకోవాలి వాళ్ళు. So food is main main very important. So me blood checkups, me regular regular antenatal checkups చేసుకుంటూ ఉండాలి. మీరు ఎట్లా ఉన్నారనేది, ఏమైనా డిఫరెన్సెస్, సీజనల్ డిసీజెస్ కోసం అయితే you have to be extra very careful. చిన్న పిల్లల దగ్గర నుంచి from the old age also చాలా కేర్ఫుల్ ఉండాలండి. ఎంత మనం చిన్న పిల్లలకి బయట ఫుడ్ ఎంత లిమిట్ చేస్తే అంత మంచిది. అండ్ చిన్న పిల్లలకి స్కూల్స్ లో కూడా రాకుండా ఫ్రీక్వెంట్ హ్యాండ్ వాష్ టెక్నిక్స్ రా యూజ్ చేసుకోవడము, లేకపోతే mask, you can use mask, sanitizers to limit the infection అండి.
ఇక్కడ ఎలాంటి వైద్య సేవలు గర్భిణీలకు అందుతున్నాయి? ఇక్కడ నిర్వహిస్తున్న టెస్టులు ఏంటి మేడం?
ఇక్కడ every every weekly two days, Tuesdays and Fridays రోజు మనకు ఏఎన్సీ చెకప్స్ జరుగుతాయండి. ఆ, అంత మన మండలంలో, తిప్పర్తి మండలంలో ఉన్న అంత గర్భిణీ స్త్రీలు ఒక్కొక్క ఒక్కొక్క సబ్ సెంటర్ ఇక్కడ వచ్చి ఏఎన్సీ చెకప్స్ చేసుకోపోవడము చేసుకుంటారండి. ఇక్కడ అందరికీ ఫ్రీ టెస్ట్, అందరికీ ఏఎన్సీ ఏఎన్సీ ప్రొఫైల్ టెస్ట్లు అన్ని చేపిస్తామండి. టోటల్ టోటల్ టెస్ట్ లో ఒక fifteen to twenty test especially for the ఏఎన్సీలకు and అన్ని ఏఎన్సీ, సిబిసి నుంచి అన్ని వాళ్ళ ప్రొఫైల్ అంతా చేస్తామండి. సో ఏమైనా డెఫిషియన్సీ ఉంటే ఇక్కడే మనం క్లియర్ చేయడము. Especially high risk high risk pregnancy వాళ్ళకి కూడా మేము ఇక్కడ రప్పించుకొని ఏమైనా అనీమియా ఉంటే ఎక్కించుకోవడం, ఐరన్ ఇంజెక్షన్స్ పెట్టడము, లేకపోతే ఇంకేమైనా వైటమిన్ డెఫిషియన్సీ ఉంటే వాళ్ళకు కూడా ఇంజెక్షన్స్ పెట్టి ఎక్స్ట్రా కేర్ తీసుకోవడం చే- తీసుకుంటామండి. థైరాయిడ్ డిసీజెస్ కైనా, కాల్షియం కాల్షియం డెఫిషియన్సీ డిసీజెస్ కైనా అది కూడా ట్రీట్ చేస్తామండి మేము ఇక్కడ.
ఇక్కడ పాము కాటు, కుక్క కాటుకు ఇక్కడ ఏమైనా వ్యాక్సిన్స్ ఉన్నాయా?
ఎస్ అండి, బేసిక్ గా యాంటీ స్నేక్ వీనం ఒకటి ఉంది. Anti snake venom, scorpion bite అయినా స్నేక్ బైట్ కి యాంటీ స్నేక్ వీనం ఉంది. అండ్ డాగ్ బైట్ కి మన ఇచ్చే డోసులు ఏఆర్వీస్ ఉన్నాయండి. బేసిక్ ఫస్ట్ ఎయిడ్ అంతా ఇక్కడ ఇస్తామండి, చేస్తామండి. Nothing to worry. If any any basic regarding any basic first aid, you can come and get treated in our P H C.
అత్యవసర సేవలు అయినటువంటి కార్డియాలజీ కానీ ఏమైనా అందుబాటులో ఉన్నాయా సేవలు, ఈసీజీ లాంటివి?
ఇక్కడ డెలివరీస్ తో సహా డెలివరీస్ తో సహా basic emergency treatment only from the primary side treat చేస్తామండి. But the patient need any stunt wise or something, any dyspneic patients అయితే we have oxygen setup, we'll give some right. But if ఎంత ఎక్కు- ఎక్కువ it needs an emergency to the higher center, we'll refer the patient to the nearest our G G H center అండి. Basic any dehydration, diarrheal cases ఏమైనా వస్తే, లేకపోతే ఏమైనా వామిటింగ్స్ అండ్ మోషన్స్ ఏమైనా different cases we'll treat. But every severe cardiac arrest patient who needs a higher referral referral center, will send them to the nearest G G H hospital.
చివరగా మేడం, ప్రజలకు మీరు ఈ కాలంలో ఎలా ఉండాలని చెప్తున్నారు, ఒక్కసారి వాళ్ళు చెప్పండి.
మనం మన.
ఇక్కడ ఫ్రీక్వెంట్గా ఏఎన్సీ చెకప్స్ జరుగుతాయండి. ఏఎన్సీ గర్భిణీ స్త్రీలకి టూ విజిట్స్ కంపల్సరీ ఇక్కడ, first and second visit compulsory ఇక్కడ జరుగుతాయండి. సో ఇక్కడ డెలివరీస్ కూడా జరుగుతాయి. యాక్చువల్లీ నిన్న ఒక డెలివరీ జరిగింది. మన పిహెచ్సిలో డెలివరీస్ కూడా ఉంటాయండి. So baby was two point five kgs, male baby was born around like two two five P two five P M. So baby was healthy. So normal deliveries కూడా ఇక్కడ జరుగుతాయండి బేసికలీ. సో ఈ బేస్ ఇక్కడ గవర్నమెంట్లో ఏఎన్సీ ఏఎన్సీ గర్భిణీ స్త్రీలకు ఇచ్చే మనకి ఏం బేసిక్ సర్వీసెస్ ఏంటంటే, గవర్నమెంట్లో మనం అందరికీ గవర్నమెంట్ డెలివరీస్ లా అయ్యేలాగానే అందరికీ మోటివేట్ చేయడము, రా వాళ్ళకి అందరికి స్క్రీనింగ్ టెస్టులు చేయడము, ఎక్కువ ఉన్న వాళ్ళకి హయ్యర్ రిస్క్ పేషెంట్స్కి వాళ్ళకి కూడా మేనేజ్మెంట్ చేయడము, ఉన్న వాళ్ళని అందరినీ మేము గవర్నమెంట్ డెలివరీస్కి పంపించడం ఆశాస్తో త్రూ ఆశాస్తో సహా. అంటే గవర్నమెంట్లో నార్మల్ కాన్పులు అయ్యేలాగా చూడడమే మెయిన్గా మనం ఇక్కడ ఫ్రమ్ the government సైడ్గా మనం ఏఎన్సీలకు మేము సర్వీసెస్ ఇస్తామండి. గవర్నమెంట్ రెగ్యులర్ నార్మల్ డెలివరీస్ కోసం, రాదర్ దాన్ ప్రైవేట్కి వెళ్ళి సిజేరియన్ సి సెక్షన్కి వెళ్ళి ఇబ్బంది పడే బదులు నార్మల్ డెలివరీస్కి మేము అందరం మోటివేట్ చేస్తామండి అందరు ఏఎన్సీలు.
ప్రతి ఒక్కరూ
ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ వచ్చి సేవలు తీసుకొని, అంది గవర్నమెంట్ సేవలు ఇచ్చే free medications and free test availability తీసుకొని, గవర్నమెంట్ డెలివరీస్కి వెళ్ళి అక్కడ నార్మల్ కాన్పులు చేసుకొని మీ హెల్త్ మీ హెల్త్ పరంగా ఆరోగ్యం ఉండాలని చేస్తామండి.
ఆరోగ్యాన్ని.
So health promotion and and the free government డెలివరీస్కి మేము ఇక్కడ చాలా సర్వీసెస్ చేస్తాం.